హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మాటలు వినబడుతున్నాయి, మనిషి కనబడతలేదని చూస్తున్నారా? బుడ్డి దాని రూమ్ సర్దుతున్నా అండి. రూమ్ నిండా టాయ్స్ పెట్టేస్తుంది. ఇది దాని బేబీ అంట. ఇన్ని రోజులు ఇంకో బొమ్మ ఉండేది, ఆ బొమ్మను బేబీ బేబీ అనుకొని తినిపించి పాలు తాగి జో కొట్టి బెడ్షీట్ కప్పి అన్నీ చేసేది. ఇగో మళ్ళా దానికి పాత బేబీ బోర్ కొట్టింది, నిన్న కొత్త బేబీని కొనుకొచ్చుకుంది. సరే కానీ మీకు నేను ఎట్లా కనబడుతున్నా చెప్పండి? ఎట్లా కనబడుతున్నా? పెద్ద అబద్ధాల కూరలాగా కనిపిస్తున్నానా? ఎందుకు అందరు అట్లా అడుగుతున్నారు? అక్క మీకు జెండర్ తెలుసు, పాపో బాబో మీకు తెలుసు, కావాలనే మాకు చెప్పట్లేదని. లేదండి, నిజంగానే మాకు తెలీదు. అసలు మా ఉద్దేశం ఏంటంటే, నేను చారి ఏం డిసైడ్ అయినామంటే స్ట్రిక్ట్గా అసలు జెండరే తెలుసుకోకూడదు. నైన్త్ అంటే మొత్తం అయిపోయినాక మనకు బేబీ పుట్టేస్తారు కదా నైన్త్ మంత్ తర్వాత, పుట్టిన తర్వాతనే తెలుసుకోవాలని అనుకున్నాము మేమిద్దరం. అయితే యాక్చువల్గా తీసుకున్న డెసిషన్ అది. కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అక్కడ చెప్తారు కదా, చెప్పినప్పుడు మీకు తెలుసుకోవడానికి ఏమవుతుంది అది ఇది అని ఇక తిట్టినంత పని చేస్తున్నారు. అండ్ ఒక రెండు విషయాల వల్ల మేము జెండర్ తెలుసుకోవాలనుకుంటున్నామండి. ఒకటి ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు వాళ్ళకి చాలా క్యూరియాసిటీ ఉంది ఎవరో తెలుసుకోవాలని. అండ్ సెకండ్ వచ్చేసి ఈ జెండర్ రివీల్ ఫంక్షన్ అనేది మనకు ఇండియాలో జెండర్ చెప్పరు కనుక మనం చేయము. బట్ ఇక్కడ నేను యూఎస్ వచ్చిన స్టార్టింగ్లో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ జెండర్ రివీల్ ఫంక్షన్కి వెళ్ళానన్నమాట. నాకు అసలు భలే నచ్చేసింది జెండర్ రివీల్ ఫంక్షన్ అనేది. ఎందుకంటే మనకు ఒక ఫైవ్ సిక్స్ యాక్టివిటీస్ లాగా పెడతారు, అన్నీ ఫాల్స్ ఫాల్స్ అన్నమాట. ఫస్ట్ మనము తెలిసిందే కదా, పింక్ వస్తే గర్ల్ అని, బ్లూ వస్తే బాయ్ అని చెప్పేసి. సో అట్లా మనకు రాంగ్గా పెట్టేస్తారు ఒక ఐదారు గేమ్స్ లాగా, ఫైనల్గా రివీల్ చేస్తారు. సో ఈ ప్రాసెస్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన నేను మా ఫ్రెండ్ వాళ్ళ జెండర్ రివీల్కి వెళ్ళినప్పుడు. సో అప్పటి నుంచి అదొకటి నాకు ఇష్టం ఉండే. కానీ భూమి అప్పుడు నాకు కుదరలేదు, కోవిడ్. సో దానివల్ల ఓకే ఈసారి ఇంకా ఈసారి తప్పితే మనకు ఛాన్స్ కూడా లేదు కనుక ఓకే ఇక ఎట్లాగో అమ్మ వాళ్ళు అడుగుతున్నారు, అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు కంటిన్యూస్గా, అండ్ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, అండ్ నాకు కూడా ఈ జెండర్ రివీల్ ఫంక్షన్ అనేది ఒక కోరిక లాగా ఉండిపోయింది. సో వీటన్నిటి వల్ల సరే తెలుసుకుందాము, జెండర్ రివీల్ చేద్దాము అని డిసైడ్ అయినామన్నమాట. దానికి సంబంధించి మొన్న ఎన్వలప్ తీసుకొని ఫ్రెండ్స్కి ఇచ్చేసి వచ్చేసాము. And tomorrow is our big day అండి, రేపే జెండర్ రివీల్ అన్నమాట. సో ఈరోజు వచ్చేసి శుక్రవారము, రేపు శనివారం. సో రేపు ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ చేస్తున్నాము. అంటే రేపు మనం జెండర్ రివీల్ చేయబోతున్నాము. నాకైతే ఏమండి ఎవరైనా ఇంకా మనం చేసేది ఏముంటుంది చెప్పండి. దేవుడు మనకి ఏది ఇస్తే అదినే. అంటే మనము ఎవరికి సేవ చేసేది బాకీ ఉంటే వాళ్ళే మనకు పుట్టేస్తారు. సో అందుకనే నాకు తెలుసుకోవాలని ఇంకంత క్యూరియాసిటీ అంటే ఉంది. నేను మరీ ఏం లేదు, నేనేదో సాధువు సన్యాసిని అని చెప్పట్లేదు. అబ్బాయి అయితే, ఎందుకంటే ఫస్ట్ పాప కనుక బాబు అయితే బాగుండని ఎవరికైనా. ఎందుకంటే raising girl baby is different and raising a boy baby is different compulsory. ఇప్పుడు ఎందుకంటే నేను ఎంత క్లోజ్ ఉన్నా సరే భూమి నాకన్నా వాళ్ళ డాడీని ఎక్కువ ఇష్టపడుతుంది. నేను చాలా చాలా గమనించిన. మొన్న బర్త్డేకి కేక్ కట్ చేసి కేక్ తినిపించేప్పుడు కూడా నాకన్నా వాళ్ళ డాడీకి, నేను దాని మూతి దగ్గరనే ఉన్న ఆయన నాకు పెట్టకుండా వాళ్ళ నాన్నకు పెట్టేసింది. సో అది ఎప్పుడూ ఉంటుంది, గర్ల్ బేబీకి ఆల్వేస్ టువర్డ్స్ డాడీ సైడ్ ఉంటుంది. బాయ్ ఆల్వేస్ సెన్సిటివ్గా ఫీల్ అవుతాడు మదర్ గురించి. ఎందుకంటే మా ఫ్రెండ్స్ని కూడా చూసిన వాళ్ళ బాబు వాళ్ళ డాడీ కంటే వాళ్ళ అమ్మని అస్సలు వదిలి ఉండలేడు. సో అది ఉంటుంది. సో ఒక బాబు అయితే నాతో ఇంకెక్కువ క్లోజ్గా ఉంటాడేమో అన్న ఫీలింగ్ నాకు ఉంది. బట్ ఫైనల్లీ ఎవరైనా చేసేదే ఉంది, we have to welcome happily, అంతే. సో ఇంకా రేపు జెండర్ రివీల్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా బిజీ ఇంక ఇప్పుడు. ఫస్ట్ భూమి రూమ్ సర్దుదామని వచ్చిన, ఇక భూమి రూమ్ నుండి స్టార్ట్ చేద్దామని. అప్ స్టైర్స్ ఆల్రెడీ క్లీనప్ చేసేసిన రెండు మూడు రోజుల క్రితమే. ఈరోజు ఆబ్వియస్లీ ఫ్రైడే కనుక ఈయన ఫుల్ బిజీగా ఉన్నాడు. ఒక త్రీ ఫోర్ మూడు నాలుగు గంటల కల్లా కొంచెం ఫ్రీ అయిపోతాడు. So around twenty five to thirty families వస్తాయి. ఇంకా ఆబ్వియస్లీ చాలా పనులే ఉంటాయి కదా, ఇల్లు క్లీనప్, ఫుడ్, డెకరేషన్, మేకప్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకే చాలా బిజీ. సో ఇల్లు క్లీనప్ ఏంటంటే నేను క్యారీయింగ్ కదా, ఒకే రోజు మనకి ఇక్కడ హెల్ప్ కూడా ఎవరు ఉండరు కనుక ఒకటే రోజు చేసుకుంటే టైర్డ్ అయిపోతున్నాను. ఒకరోజు అప్స్టైర్స్ క్లీన్ చేసిన, ఒకరోజు ఏమో బెడ్రూమ్స్ క్లీన్ చేసిన, అట్లా. ఇంకా పెండింగ్ ఉన్నాయి రెండే రెండు అండి. ఒకటి గ్యాస్ క్లీన్ చేయాలి, ఇంకొకటి బుడ్డి దాని రూమ్ క్లీన్ చేయాలి. యాక్చువల్గా దీని రూమ్ ఆల్రెడీ నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితమే చేసినా కానీ నిన్న ఫ్రెండ్స్ అందరు వచ్చి ఫుల్ రచ్చ చేసిండు మళ్ళీ దీని రూమ్ని. సో అందుకని ఇప్పుడు ఒకసారి మళ్ళీ దీని రూమ్ కూడా క్లీన్ చేయాలి. కాసేపట్లో డెకరేషన్ వాళ్ళు వస్తారంట. ఈవెంట్ రేపు కానీ వాళ్ళకి డెకరేషన్ అయ్యే సామాన్లు అవి ఇవి చాలా ఉన్నాయంట. సో కొన్ని తెచ్చి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకుంటారంట మా ఇంట్లో. పెట్టేసుకుని రేపు మధ్యాహ్నం వచ్చేసి డైరెక్ట్ డెకరేషన్ చేసేస్తారంట. అండ్ ఈ పనులన్నీ కూడా మనము సాయంత్రం లోపే అయిపోగొట్టుకోవాలి. ఎందుకంటారా, హాలోవీన్ అండి ఈరోజు. ఈరోజు అక్టోబర్ థర్టీ ఫస్ట్ తెలుసు కదా. హాలోవీన్ అనేది date specific, every year October thirty ఫస్ట్కు Halloween ఉంటుంది. ఇంకా సాయంత్రం ఏంటంటే బుడ్డిదానికి ఇంత దయ్యాలు భూతాల మేకప్ వేసేసి బయటకు తీసుకుపోయి వాడకట్టంతా తింపుకొని చాక్లెట్లు ఏరుకొని మన ఇంటి ముందు కూడా కొన్ని చాక్లెట్లు పెట్టుకొని రావాలి. అందుకని చెప్పేసి సాయంత్రం లోపు ఇంకా పెండింగ్ పనులన్నీ ఫినిష్ చేయాలి. బుడ్డి దాని రూమ్ చూస్తారా ఎలా ఉంటుందో, చూసి భయపడకండి.
నేనైతే ప్రతి డెస్క్కి ఇట్లా బాస్కెట్ ఉంది కదా, ప్రతి బాస్కెట్లో దేనికి దానికి సెగ్రిగేట్ చేసి నీట్గా పెడతా. కానీ ఆ పెట్టింది పెట్టినంతసేపు కూడా ఉండదు. ఒక్కరోజు రూమ్ సర్ది ఎంత బాగుంది దీని రూము అని అనుకుంటాను, కథం మళ్ళీ నెక్స్ట్ డే కంపు కంపు చేసేస్తారు. ఇంక అంతేలేండి, పిల్లలు కాకపోతే పెద్దోళ్ళు హడావిడి చేస్తారా అల్లరి చేస్తారా అని అనిపిస్తుంది. కానీ ఇంకొకసారి కోపం వస్తుంది కూడా. ఇంక ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇవి చెప్తా, ఈ చాక్ పీసులు ఇవన్నీ ఊకే కింద పడేస్తే వంగి తీయాలంటే ఎంత కష్టం అవుతుంది. క్యారీయింగ్ టైంలో వంగి లేవాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా. ఇంకేం చేస్తే తప్పదు కదా. ఇంక ఇప్పుడు దీన్ని రూమ్ క్లీనప్ చేసేద్దాం ఫస్ట్. ఏమైంది?
ఆఫీస్ ఉంది, నా ముఖం చూడు ఎట్లుందో. ఆ? ఇదిగో ల్యాప్టాప్ వేసుకొని బయటికి వెళ్తున్నాం. సో ఐబ్రోస్ అంట.
అరే రేపు జెండర్ రివీల్ ఉందని చెప్పినా కదా, మరి కొంచెం అన్న రెడీ కాకపోతే ఎట్లా? ఇప్పటికే కామెంట్ పెడుతున్నారు అమెరికా నుండి కూడా అంత సింపుల్గా ఉంటావు ఏందక్క, కొంచెం మెయింటైన్ చెయ్యక్క అని. సో ఇంకా బతిమలాడి ఐబ్రోస్కి తీసుకుపోతున్నా. ఇండియాలో ఎంతో ఉండే ఐబ్రోస్కి మర్చిపోయినా, ఇక్కడ ఐబ్రోస్కి ఫైవ్ డాలర్స్ అంటే మా కమ్యూనిటీలో ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారని పక్క కమ్యూనిటీకి పోయి చేయించుకుంటున్నా. పక్క కమ్యూనిటీలో అయితే ఫైవ్ డాలర్స్కి చేస్తారు. పక్కకే కదా, నేను పొయ్యొస్తా అంటే కార్ అస్సలు ఇస్తలేడు. క్యారింగ్ అయిన దగ్గర నుంచి కార్ ఇచ్చుడే బంద్ పెట్టిండు. లేదంటే నేను మంచిగా పోయి రాకపోదునా?
ఐదు నెలలు ఆగవే, ఫైవ్ సిక్స్ మంత్స్ ఆగు,
అయితే ఇంక నాకు ఇచ్చేస్తావా కారు?
నీ ఇష్టం వచ్చినట్టు దున్నుకో.
అప్పుడు మళ్ళీ పిల్లల్ని ఇయ్యడు, నన్ను ఒక్కదానే పోమంటాడు దొంగ.
పిల్లలతోటి నీకు కారు ఇచ్చేంత ధైర్యం దమ్ము నాకు లేదు.
ఇక్కడ ఎక్కడో ఉంటుంది ఇల్లు. ఊరికి వస్తా కానీ మళ్ళీ మర్చిపోతా.
ఎంత కావాలి?
ఐదు డాలర్లు.
డాలర్కి ఒకసారి ప్లీజ్ అంటుండు.
ప్లీజ్
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ప్లీజ్ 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 ప్లీజ్.
పండగ చేసుకో. ఓకే
నీ ఇంకా ఐదు డాలర్లకి ఇంత బిల్డప్ ఇచ్చినావా? Five dollars. ఇవి పోయి అక్కడ ముట్ట చెప్తే మనకు ఐబ్రోస్ చేస్తుంది.
పిల్లమ్మ కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి కావాలి.
బాయ్. ఇప్పుడు ఐబ్రోస్ చేసుకుని వచ్చేసాను. నెక్స్ట్ హెన్నా ప్రోగ్రామ్ అన్నమాట. హెన్నాకు నిన్న రాత్రే నానబెట్టుకున్నా, రండి చూపిస్తా. Here it is. So దీంట్లో నేను ప్రస్తుతం ఏమేం కలిపానంటే, మనకు ఇండియాలో లాగా చాలా హెన్నా బ్రాండ్స్ ఇక్కడ ఏం దొరకవు. ఇక్కడ ఒక రెండు మూడు రకాలే దొరుకుతాయి. ఇది నూపుర్ అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ హెన్నా అంట. సో చాలామంది అయితే ఇది బాగానే ఉందంటున్నారని నేను ఇంకా అదే వాడుతున్నా. సో ఇందులో హెన్నా పౌడరు, హెన్నా పౌడర్ వేసినప్పుడే దాంట్లోనే మెంతుల్ని కూడా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా చేసేసి అవి కూడా యాడ్ చేసేసిన. హెన్నా పౌడరు, మెంతి పొడి, అందులోన రెండు స్పూన్ల నూనె యాడ్ చేసినాక కొంచెం డికాషన్ చిక్కగా పెట్టుకున్నాను అనమాట, అంటే ఎక్కువ టీ పౌడర్ వేసి. సో దాంతోని కలిపా. సో ఇవన్నీ అయితే నిన్న నైట్ కలిపి పెట్టాను. ఇప్పుడు జస్ట్ పెట్టుకునే ముందు, అంటే తలకు అప్లై చేసుకునే ముందు మాత్రము ఇదిగోండి ఇప్పుడు కర్డ్, కొంచెం పుల్లటి కర్డ్ అయితే ఇంకా మంచిది. సో ఇది పుల్లగానే ఉంది ఆల్రెడీ. నెక్స్ట్ ఒక గుడ్డు, నెక్స్ట్ ఒక నిమ్మకాయ, ఇవన్నీ కలిపేసి ఇప్పుడు పెట్టేసుకోవాలి. ఇంకా మేము ఇండియాలో ఉన్నప్పుడు మేము ఉన్న దగ్గర శుక్రవారం శుక్రవారం సంత జరిగేది. ఆ సంతలో ఈ ఐరన్ కడాయి హెన్నా గిన్నె కొనుక్కున్న దాన్ని జాగ్రత్తగా అమెరికాకు ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేటప్పుడు గుర్తు పెట్టేసుకొని తెచ్చేసుకున్నా అన్నమాట. ఇంకా జస్ట్ తలకు అప్లై చేసుకునే ముందు మంచిగా పెరుగు, నిమ్మకాయ రసము, అప్పుడప్పుడైతే అలోవీరా కూడా పెడతా అండి, ప్రస్తుతం లేదు అందుకని దాన్ని స్కిప్ చేసిన. ఎగ్ అయితే ఎగ్ వైటే వేస్తా, ఎగ్ ఎల్లో వేసామనుకో చాలా స్మెల్ వస్తుంది. మనం తలపైన ఒక రెండు మూడు గంటలు ఉంచుకోవాలి కదా, అది హెల్దీనే, ఇష్టం ఉన్న వాళ్ళు కలుపుకోవచ్చు, కానీ ఆ స్మెల్ నేను భరించలేను. అది ఉంటే ఇంకా తొందరగా కడిగేసుకోవాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఓన్లీ ఎగ్ వైటే వేస్తా, ఎగ్ ఎల్లో వెయ్యను. నేను మరీ రెగ్యులర్గా ఏం పెట్టను, టూ మంత్స్కి ఒకసారి అట్లా పెడతా. అందుకనే పెట్టినప్పుడు ఇంకొక నాలుగైదు గంటలు ఉంచుకోవడానికి ట్రై చేస్తా. ఈరోజు ఏంటంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ టు వన్ మధ్యలో పెట్టేసుకున్నా. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇంకా తల స్నానం చేసేసి, ఆల్రెడీ చెప్పినా కదండి ఈరోజే హాలోవీన్ అని, ఇంకా బుడ్డిదాన్ని హాలోవీన్ కోసం బయటకు తీసుకుపోయినా సాయంత్రం. హే చిట్టి డైనో ఇటు చూడవా, ఇటు చూడు చిట్టి డైనో. ఫస్ట్ ఏ చూపి చూపి ఎన్ని వేసుకున్నా? ఇంకా మా ఇల్లు వదిలేసి మా పక్క వాళ్ళ ఇంటి నుండి స్టార్ట్ పెట్టినాము. దానికి నచ్చితే రెండు చాక్లెట్లు, నచ్చకపోతే ఒక్క చాక్లెట్ తీసేసుకొని వచ్చేస్తుంది. ఇంకా దాని డ్రెస్ మీరు ఆల్రెడీ లాస్ట్ ఇయరే చూసిండ్రు కదా, సో డైనోసార్ డ్రెస్ అన్నమాట. నాకు దానికి ఇద్దరికి తీసుకున్నాడు వాళ్ళ నాన్న లాస్ట్ ఇయర్. బట్ ఇంకా నేను ఈ పొట్టతోని డైనోసార్ డ్రెస్ ఏడేసుకుంటా అని నేను వేసుకోలేదు. యాక్చువల్గా ఈ ఇయర్ హాలోవీన్కి పైలట్ డ్రెస్ కావాలని అడిగింది పాపం. మా ఆయన కూడా కొంటా అన్నాడు, కానీ నేనే ఊరికే ఎందుకు అన్నీ అది అడగంగానే కొనిచ్చుడు అని చెప్పేసి పైలట్ డ్రెస్ నెక్స్ట్ ఇయర్ కొనుక్కుందు లేనానా, నీ డైనోసార్ డ్రెస్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నీకు పట్టదు, వేస్ట్ అయిపోతుంది అని అంటే సరే ఓకే మామి అన్నది పాపం. అయ్యో అయ్యో తలని తీయట్లేదులే. ఆకాకు అది దాన్ని సెట్ చేయని పాపం దాన్ని.
అది పైకి చూస్తూ నడుపుతోంది. ఇంకా యాక్సి- దీనికి మళ్ళీ యాక్సిడెంట్ అయింది.
How does she do that?
అరే, it's okay, it's not going back Bhoomi. ఈసారి హాలోవీన్కి వెదర్ చాలా బాగుందండి, అస్సలు చల్లగా లేదు. దానివల్లనేమో అందరు కొంచెం లేట్గానే స్టార్ట్ అయ్యారు. లాస్ట్ టైం అయితే అసలు ఇట్లా బయట నడవడానికి లేకుండా అంత చల్లగుండే. మేమైతే కొంచెం ఎర్లీగానే అంటే సిక్స్ కల్లా హాలోవీన్కి బయటికి వచ్చేసి సెవెన్ థర్టీ కల్లా ఇంకా మళ్ళీ ఇంటికి తీసుకుపోయిన భూమిని, ఎందుకంటే నెక్స్ట్ డే జెండర్ రివీల్ కదా, కొంచెం ఎర్లీగా పడుకొని ఎర్లీగా లేద్దామని. చూసారా అండి, ఇల్లు ఇల్లు తిరిగి మొత్తం అంతా అదే. దానికి నచ్చిన చాక్లెట్లేమో రెండు మూడు వేసుకునేది, నచ్చని అయితే ఒక్కటే వేసుకునేది. అట్లా మొత్తానికి బుట్ట నింపుకుంది. నింపుకుంది కానీ ఒక మంచి పని చేసింది. ఏంటంటే ఆ, ఒక రెండు మూడు చాక్లెట్లు పక్కకు పెట్టేసుకొని మిగిలినవి ట్రాష్ చేయమని చెప్పింది. చెప్పిందా చారి?
యా, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి.
ఏం జరుగుతుంది?
అన్ని.
అన్నీ ట్రాష్ చేసేసాడు. అవి ట్రాష్ చేస్తే కోపం వస్తుంది కావచ్చు, కానీ మీకు అవి కనుక ఇంట్లో ఉంచితే రోజుకు రెండు మూడు దీన్ని జలుబు దగ్గు తెచ్చుకొని టార్చర్ చూపిస్తుంది తెలుసా. అందుకని దానికి చెప్పినాము, అయిపోయినాక రెండు మూడు చాక్లెట్లు నీకు నచ్చినవి ఉంచుకో, మిగిలినవి అన్నీ ట్రాష్ చేయడమే అని. ఓకే అన్నది. దానికి నచ్చినవి ఒక చిన్న బౌల్లో పెట్టుకున్నట్టుంది కదా. So after a long wait మళ్ళీ పాపనా లేదా బాబా అన్న విషయం రేపు తెలుస్తుంది. ఎందుకంటే రేపే జెండర్ రివీల్ ఫంక్షన్ చేస్తున్నాం కనుక. అందుకే ఛానల్ పైన ఒకటి కాదు రెండు కళ్ళేసి గట్టిగా చూస్తూ ఉండుండ్రి. Just in one or two డేస్లోనే ఫైనల్ జెండర్ రివీల్ వీడియో అయితే వచ్చేస్తుంది. So stay tuned. అట్లనే స్వాతి స్టైల్స్ అండ్ వ్లాగ్స్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే more interesting content is on the way.